Audio Jungle.
మహారాజ్కి. మధ్యాహ్న హారతి చాలా విలువైన హారతి అది. ఆ హారతిలో మనం బాబా దగ్గర కూర్చోవడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. అందరూ ఒక్క నిమిషం నేను చెప్పినట్లు చెప్పండి. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. ఈ మాటలు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలు అని పదకొండు ఉంటాయి. ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. ఈ మాటకి అర్థం ఏంటి చెప్పండి ఎవరైనా చెప్పండి, గట్టిగా చెప్పక చెప్పండి, పర్లేదు. షిరిడి ప్రవేశిస్తే ఎన్ని దుఃఖాలు? గట్టిగా చెప్పాలి, ఇలాగనాలి. సర్వ దుఃఖాలు పరిహారం అయిపోతాయంట. ఎక్కడికి వెళ్తే? గట్టిగా చెప్పాలి. షిరిడి ప్రవేశిస్తేనే సర్వ దుఃఖాలు పరిహారం అయిపోతాయి. ఇక్కడ షిరిడి ఎవరు వెళ్ళారు? చేతులు ఎత్తండి. షిరిడి వెళ్ళిన వాళ్ళు. నేను చాలాసార్లు వెళ్ళాను, రెండు చేతులు ఎత్తుతాను నేను. కూర్చోండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ షిరిడి వెళ్ళారు కదా. మరి మీరు సాయిబాబా సత్యమే చెప్తారు కదా. సాయిబాబా చెప్పిన మాట ఏంటి? షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ. మీరేమన్నారు? షిరిడి ప్రవేశిస్తేనే చాలు సర్వ దుఃఖాలు పోతాయి అన్నారు. షిరిడి ఎవరు వెళ్ళారు అంటే అందరూ చేతులు ఎత్తారు కదా. షిరిడి వెళ్ళొచ్చిన తర్వాత మీకు అసలు ఏ దుఃఖాలు లేవా? షిరిడి ప్రవేశిస్తే సర్వ దుఃఖాలు పోతాయన్నాడు కదా, నీకు పోయినాయా? ఎవరి దుఃఖాలు పోలేదు ఇక్కడ, ఇది వాస్తవం. మరి సాయి అబద్ధం చెప్పడు, సాయి సత్యమే చెప్తాడు, సాయి సత్యమే చెప్తాడు. కానీ ఎవరి దుఃఖాలన్నా పోయినాయి అంటే ఎవరు చెయ్యెత్తట్లేదు. అంటే ఎవరి దుఃఖాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. షిరిడిలో ఉన్న రెండు రోజులు మూడు రోజులు బాగానే ఉంటాం, కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మనకున్నటువంటి దుఃఖాలు, అప్పులు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీ ఇంటి పక్క వాళ్ళ దగ్గర పదివేలు అప్పు చేశారు, పదివేలు అప్పు చేశాం, షిరిడి వెళ్ళాం. అప్పు అంటే దుఃఖమే కదా. షిరిడి వెళ్ళాం, స్వామిని దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం. ఏ అబ్బాయి నువ్వు షిరిడి వెళ్ళి వచ్చావు కనుక నువ్వు నాకు పదివేలు ఇవ్వక్కర్లొద్దు అంటాడా? పదివేలు అడుగుతాడా? అంటే ఏమైంది? ఎక్కడ వేసిన గొంగలి ఉంది. ఓకే, మరి బాబా గారు అసత్యం చెప్పడు.
అంటే ఇక్కడ ఏదో ఉంది మర్మం. ఎప్పుడైనా మనం ఆలోచించామంటే టైం లేదు. గురువారం నాడు గుడికొచ్చి కొబ్బరికాయ కొట్టి ఓ వంద కోరికలు లిస్ట్ ఆయన ముఖాన పాడేసి వచ్చే గురువారం వరకు నీకు నాకు ఏ సంబంధం. మళ్ళీ శుక్రవారం మళ్ళీ అమ్మవారి దగ్గరికి లిస్టు, శనివారం వెంకటేశ్వర స్వామికి ఒక లిస్టు, ఆదివారం సూర్యనారాయణకు ఒక లిస్టు, ఇలా లిస్టులు ఇస్తూనే ఉంటాం. కానీ సత్యాన్ని ఆకులింప చేసుకునే అవకాశాన్ని పొందం మనం. షిరిడి సాయి అసత్యం పలకడు. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం. హండ్రెడ్ పర్సెంట్ షిరిడి వెళితే దుఃఖాలు పరిహారం అవుతాయి. అసలైన షిరిడి ఒకటి ఉంది, అది కొసర షిరిడి. అక్కడ కేవలం బాబాగారి సమాధి ఉంది. అసలైన షిరిడి ఎక్కడ ఉందో ఇప్పుడు మీ అందరూ చెప్పేస్తారు. చెప్పండి, ఎక్కడుంది అసలైన షిరిడి? మరి ఇందాక అక్కడెక్కడ ఉందన్నారు. ఆ అసలైన షిరిడి మన లోపల ఉన్నది. ఈ లోపల ఉన్న షిరిడిలోకి ఎవరైతే వెళ్ళి వస్తారో వాళ్ళ సర్వ దుఃఖాలు పరిహారం అవుతాయి అని చెప్పాడు సాయినాథుడు. చెప్పింది ఇది. మరి ఈ అసలైన షిరిడి వెళ్ళాలంటే మార్గం ఏంటి? ఒకే ఒక్క మార్గం ఉంది, గురువుని పట్టుకోవాలి. ఈ అసలైన షిరిడి వెళ్ళాలంటే ఒక గురువు కావాలి మనకి. ఆ గురువు ఎవరు? మన ముక్కు ద్వారా మన లోపలికి బయటకి వెళ్ళి వస్తోందే ఉచ్ఛ్వాస నిశ్వాస. అసలైన గురువు ఆ శ్వాసే. ఇది బాబాగారు చెప్పింది. పన్నెండు సంవత్సరాలు గురుస్థానంలో సదానింబ వృక్షస్య మూలాదివాస, వేప వృక్షం కింద కూర్చొని పన్నెండు సంవత్సరాలు సాధన చేశాడు శ్రీ సాయినాథుడు. ఆ ఫలితమే మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు మనం అసలైన షిరిడి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మన లోపలికి వెళ్ళాలి. అసలైన తిరుపతి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? చెప్పండి గట్టిగా. అసలైన కాశీ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అది అసలైన సీక్రెట్ అన్నమాట. ఆ సీక్రెట్ తెలియక ప్రపంచం అంతా మూడు సార్లు షిరిడి వెళ్ళొస్తాడు, అనుకున్న కోరికలు తీరవు, బాధలు పోవు, దుఃఖం పోదు. వెంటనే షిరిడి వెళ్ళొచ్చాను, ఏ పని అవ్వట్లేదు, వెంటనే పెద్ద తిరుపతి వెళ్దాం, గుండు కొట్టిద్దాం. మూడు సార్లు గుండు కొట్టించాను, అప్పులు తీరలేదు, వెంకటేశ్వర స్వామి దయలేదు, ఆయన కూడా పక్కన పెట్టేయి. వెంటనే కాశీ, అక్కడికే వెళ్ళొచ్చాం. ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. కానీ మర్మం తెలుసుకోవాలి. ఆ మర్మాన్ని చెప్పినటువంటి మహాయోగీశ్వరుడు సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడి భూమండలం మీద. అందుకని ఆయన ఎప్పుడు పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం, ఎప్పుడు ఏం చెప్పేవాడైనా ధ్యానం చేయమనేవాడు. ప్రతి షిరిడి సాయి ఆలయంలో ధ్యాన మందిరం ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే ధ్యాన మందిరంలో కూర్చొని ధ్యానం చేయం, కొబ్బరి చెప్పలు కొట్టుకుని తినేసి సాయిబాబా ఉంటామే, వచ్చే గురువారం కలుద్దామే, వెళ్ళిపోతాం. కానీ ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, అసలైన షిరిడి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళి రావచ్చు. సచ్చరిత్రలో కూడా బాబాదే చెప్తాడు, నన్ను దర్శించాలని మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని అప్పులు చేసి నా దగ్గరికి వస్తే మూడు మూరలు శరీరము తప్ప నన్ను ఎన్నటికీ దర్శించలేరు అని చెప్పాడు. షిరిడి సాయి సచ్చరిత్ర చెప్తోంది ఈ విషయం. మరి డబ్బులు లేకుండా ఆ షిరిడి వెళ్ళగలమా? కానీ మనలో ఉన్నటువంటి షిరిడి వెళ్ళాలంటే డబ్బులు కావాలా? కొంత సమయం చాలు. ఖాళీగా ఉన్నప్పుడు హాయిగా కూర్చొని ఆ గురువు అనే శ్వాసను గమనిస్తే ఈ షిరిడి వెళ్తాం. ఈ షిరిడి ఎప్పుడైతే వెళ్తామో సాయి దర్శనం అవుతుంది. ఎప్పుడు సాయి దర్శనం అయిందో మన సర్వ దుఃఖాలు పరిహారం అవుతాయి. నేను నలభై ఐదు సంవత్సరాలుగా సాయి భజనలు చేస్తున్నా ఇరవై ఐదేళ్ల క్రితం ఒక మహానుభావుడు ద్వారా ఈ సత్యం తెలిసి నేను ప్రతి క్షణం ఒక శ్వాసతో షిరిడి వెళ్తాను, మరొక శ్వాసతో బయట ప్రపంచానికి వస్తాను. అందుకనే నా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, ముప్పై ఆరు కాయలుగా ఉంది. విజయదశమి రోజున బాబాగారు సమాధి చెందిన టైంలో ఆయన ఆలయంలో కూర్చుని ఆయన నామస్మరణ చేస్తున్నాము అంటే ఇంతకు మించి బాబా అనుగ్రహం ఎవరికైనా ఉంటుందే? మనకి ఆ అనుగ్రహాన్ని ఇచ్చినటువంటి బాబా వారికి గట్టిగా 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 చప్పట్లతో జై సాయిరాం, జై సాయిరాం. నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, అరరే అరే అరే నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రిజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది.
ఇంకా హుషారుగా జై సాయిరామ్. రఘు, ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. అరరే అరే అరే, నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు సాయి ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు బ్రహ్మర్షి పత్రిజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది. Big claps. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరరే అరే అరే, తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. సాయి ఆలయం ద్వారా సాగిపోతున్నది.
నమో నమః. ఓం సాయి నమో నమః, నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. సద్గురు.